విషయాలు మన అధ్యక్ష కార్యదర్శులు వచ్చారు, వాళ్ళు కొన్ని చెప్తారు, మేము పాటించండి. సెకండ్ సెక్షన్ లో కార్యక్రమం ముగించుకోవడం జరుగుతుంది. మరి నేటి కార్యక్రమంలో మధురవాడ కానీ పెందుర్తి కానీ గాజువాక తెలియజేసుకుంటూ రాష్ట్రంలో ప్రస్తుతం పాటు అన్ని జిల్లాల నుంచి కూడా ఒకే కమిటీ కలిసి ఉండడం బాగోదని మనం కూడా సెపరేట్ గా ఏర్పాటు చేసుకున్నాం. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎవరి బలం ఏంటో ఎవరు ఏంటో అనేది కూడా ఆయన అందరికీ కూడా తెలిసిన వ్యక్తి. 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసి మరో 10 ఏళ్ల పాటు ప్రతిపక్ష హోదా నేతగా ఉంది కాబట్టి ఏ జర్నలిస్ట్ని కూడా ప్రతి ఒక్క జర్నలిస్ట్ని కూడా పేరు పెట్టి పిలిచే పరిచయం ఉన్న వ్యక్తి. మరి ప్రధానంగా మనం వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అయిన తర్వాత మొట్టమొదటి సాధించుకున్న విజయం తాజాగా మన అందరికీ కూడా హెల్త్ కార్డులు ఇటీవల జారీ చేయడం జరిగింది.
ఒకటి మాత్రం ఏంటంటే, ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, ఇంటర్నల్ సమస్యలు మాత్రం ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి. It is not with the government rather. So అది ఒకటి మాత్రం నాకు అర్థమవుతుంది. ఆల్వేస్ మీరు ఏంటంటే వాళ్ళు ఎమ్మెల్యే మాకు ఇదన్నారు, ఎంపీ మినిస్టర్ ఇదన్నారు అని చెప్పేసి, లేదంటే someone else hurted our feelings అని చెప్పేసి మీరు ధర్నాలు చేస్తున్నారు. కానీ ఇంటర్నల్ వ్యవస్థని మార్చడం కోసం కూడా మీరు ఈసారి కంకణం కట్టుకోవాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇంటర్నల్ ఇష్యూస్ 75% మీరు ఇప్పుడు అర్థం చేసినవన్నీ కూడా.
స్వాతంత్ర ఉద్యమంలో పత్రికా రంగం ద్వారా ఆ రోజు బ్రిటిష్ వ్యతిరేకంగా పోరాడి జైలుకి వెళ్ళిన వ్యక్తుల్లో ఎంతోమంది మనం ఈ దేశంలో, మన రాష్ట్రంలోనే చూడడం జరిగింది. ఆ రోజు పత్రికలు నిషేధించిన ఆ పత్రికలు ముద్రిస్తూ రహస్యంగా పంపిస్తూ స్వాతంత్ర ఉద్యమంలో అనేక ప్రముఖ పాత్ర వహిస్తూ పత్రికా రంగానికే భారతదేశంలో ఒక స్థానాన్ని కల్పించిన మహానుభావులు ఎంతోమంది మన దేశంలో ఉన్నారు.